అందరికీ నమస్కారం. Welcome to news local. Doctor BR Ambedkar Konaseema జిల్లాకు 2025-26 సంవత్సరానికి సంబంధించి ప్రభుత్వం 127 కోట్ల రూపాయలు టార్గెట్గా ఇచ్చిందని, ఇప్పటి వరకు 38% టార్గెట్ పూర్తి చేశామని జిల్లా రవాణా శాఖ అధికారి దేవిశెట్టి శ్రీనివాసరావు పేర్కొన్నారు. మండపేట రవాణా కార్యాలయాన్ని బుధవారం ఆయన తనిఖీ చేసి మాట్లాడుతూ, జిల్లాలో ఇండస్ట్రీలు, షోరూంలు వంటివి అభివృద్ధి చెందితే జిల్లా నుంచి ప్రభుత్వానికి మంచి టార్గెట్ను ఇవ్వగలమన్నారు. వెహికల్ షోరూంలు కాకినాడ, రాజమండ్రిలలో ఉండటం వల్ల దాదాపు 200 కార్లు రిజిస్ట్రేషన్ అవుతున్న లైఫ్ ట్యాక్స్ ఆ జిల్లాలకు వెళ్లిపోవడంతో టార్గెట్ కోల్పోతున్నామన్నారు. రోడ్డు ప్రమాదంలో మృతి చెందుతున్న వారి యువకులు, విద్యార్థులు ఎక్కువ శాతం ఉన్నారన్నారు. యువత ప్రమాదాల బారిన పడితే దేశానికి ఎంతో నష్టమన్నారు. ఈ కార్యక్రమంలో Mandapeta motor vehicle inspector M Lakshmi Sridevi ఉన్నారు.
నా పేరు దేవిశెట్టి శ్రీనివాసరావు, జిల్లా రవాణాధికారి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ డిస్టిక్. ఈరోజు మండపేట యూనిట్ ఆఫీస్కి ఇన్స్పెక్షన్ నిమిత్తం రావడం జరిగిందండి. ఈ క్రమంలో భాగంగా మన ఆత్మీయ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మరి మన జిల్లా బైఫర్కేట్ అయిన తర్వాత మన కోనసీమ జిల్లాకి ఈ టార్గెట్ 127 కోట్లు ఇవ్వడం టార్గెట్ జరిగింది సార్. ఇంతవరకు ఒక 38% టార్గెట్ సాధించగలిగాం. ఏదైతే ఈ లైఫ్ ట్యాక్స్, క్వార్టర్లీ ట్యాక్స్, అదేవిధంగా ఎన్ఫోర్స్మెంట్. ఈ లైఫ్ ట్యాక్స్ వచ్చేటప్పటికి ఇక్కడ చిన్న ఇష్యూ ఏంటంటే మెయిన్ షోరూమ్స్ కాకినాడ, రాజమండ్రిలో ఉండడం, 200 వెహికల్స్ దాదాపు కార్లు రిజిస్ట్రేషన్ అవుతున్న లైఫ్ ట్యాక్స్ ఆ జిల్లాలకు వెళ్ళిపోవడం, ఇక్కడ కొంచెం ఇబ్బంది, మేము టార్గెట్ కొంచెం కోల్పోతున్నామండి. ఈ మన జిల్లా కూడా అన్ని రకాలుగా కూడా డెవలప్ చెందుతుంది. ఈ క్రమంలో భాగంగా మనకి ఇండస్ట్రీస్ కానీ, అదేవిధంగా ఈ హైవేస్ కానీ, అదేవిధంగా ఈ షోరూమ్స్ ఇవన్నీ కూడా డెవలప్ అవుతాయి. మన జిల్లా నుంచి కూడా చక్కగా మరి గవర్నమెంట్కి మంచి టార్గెట్ మనం ఇవ్వగలం. ఈ క్రమంలో భాగంగానే మరి క్వార్టర్లీ ట్యాక్స్ కానీ, అదేవిధంగా ఎన్ఫోర్స్మెంట్ కానీ అంతా కూడా బాగా చేస్తున్నాం. రెండోది ఇంపార్టెంట్ రోడ్ సేఫ్టీ. ఈ రోడ్ సేఫ్టీ వచ్చేసరికి ఈ రూట్ లెవెల్ నుంచి ఏదైతే స్టూడెంట్స్ నుంచి కాలేజ్ నుంచి స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో 5-6 కాలేజెస్ మీద ఫోకస్ పెట్టి అటు కాలేజ్ మేనేజ్మెంట్ని, ఇటు పేరెంట్స్ని ఒక ప్లాట్ఫామ్ మీద ఒక చట్టంలో తీసుకొచ్చి అటు రెస్పాన్సిబిలిటీ, ఇటు పేరెంట్స్ రెస్పాన్సిబిలిటీ పెట్టి 18 ఇయర్స్ కంప్లీట్ అయిన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా డ్రైవింగ్ లైసెన్స్ తీసుకునే విధంగా, అదేవిధంగా తీసుకున్న వాళ్ళు కంపల్సరీ హెల్మెట్స్ పెట్టుకుని కాలేజీకి రావాలి. హెల్మెట్స్ ఎవరైతే పెట్టుకుని కాలేజీకి రారో వాళ్ళందరికీ కూడా పార్కింగ్ ఇవ్వద్దని చెప్పి గౌరవ కలెక్టర్ గారు కూడా చెప్పమని చెప్పారు. మేము చెప్పాము అన్ని కాలేజెస్ కూడా 2 కాలేజెస్ స్ట్రిక్ట్గా ఫాలో అవుతున్నాయి. ఈ రూట్ లెవెల్లో వెళ్తే తప్ప ఈ మనం స్టూడెంట్స్ రోడ్ సేఫ్టీని మనం కంట్రోల్ చేయలేం. ఆ ఉద్దేశంతోనే మరి రోడ్ సేఫ్టీ అనేది it's social responsibility and never ending process. ఎప్పటికప్పుడు అవేర్నెస్ ప్రోగ్రామ్స్, అట్లాగే ఎన్ఫోర్స్మెంట్, ఎవరైతే డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా, నెక్స్ట్ హెల్మెట్స్ లేకుండా స్టూడెంట్స్, ముఖ్యంగా యువత ఇవాళ చాలామంది దారుణంగా చేజేతులారా వాళ్ళ ప్రాణాలు కోల్పోతున్నారు. సో యువత మీద మేము ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ దృష్టి పెట్టాం. అదేవిధంగా ఈ ప్రతి శనివారం ఇక్కడ వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర కూడా పోలీస్ డిపార్ట్మెంట్, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్, అలాగే ఆర్టీసీ ముగ్గురు కూడా సంయుక్తంగా కలిసి ఈ ఎన్ఫోర్స్మెంట్ కంటే కూడా కౌన్సిలింగ్ ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ఎక్కడైతే ఓవర్లోడింగ్ అవుతుందో దాని మీద ఫోకస్ పెట్టి యాక్సిడెంట్స్ జరగకుండా చర్యలు తీసుకుంటున్నామండి. అదేవిధంగా మరి.